అందరికీ నమస్కారం. ముఖ్యంగా జనసేన కార్యకర్తలకి, సభ్యులకి, మన ఈబీఎస్ఎఫ్ విద్యార్థి సంస్థ సభ్యులకి, మన కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. మనం చూసాం నిన్న ఎలక్షన్ రిజల్ట్స్ ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఇరవై ఒకటి సీట్లకు ఇరవై ఒకటి గెలవడం, రెండు ఎంపీ పార్లమెంటు స్థానాలకు రెండు గెలవడం అనేది చాలా వండరు. దీనికోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తలు, సభ్యులు అందరూ కూడా ఎంతో కృతజ్ఞత చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క జన సైనికుడికి, వీర మహిళలకి, ప్రతి ఒక్క కార్యకర్తకి, కూటమిలో పనిచేసిన నాయకులకి అందరికీ నా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది విజయం అంటే అలాంటి అలాంటి ఇలాంటి విజయం కాదు, ఇది చరిత్రలో నిలిచిపోయే విజయం. ఏదో గెలిచే సీట్లు వస్తాయి అనుకుంటాము, కానీ ఇంతగా అంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా అవతల పార్టీకి చేసినామంటే అది చాలా ఘన విజయమని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతిపక్షానికి పద్దెనిమిది నుంచి ఇరవై సీట్లు రావాలా, కానీ అక్కడ వైసీపీకి జగన్ గారికి పదకొండు సీట్లు మాత్రమే వచ్చినాయి. అంటే జనసేన కన్నా తక్కువ వచ్చినాయి ఇరవై ఒకటి సీట్ల కన్నా. అంటే జనసేననే ప్రతిపక్షమైన అధికార పక్షమైన మన జనసేన పార్టీనే. కాబట్టి ఈ యొక్క గెలిచిన సందర్భంగా ముందరకు పోవాలా, ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడాలా. ఎందుకంటే గెలుపోవటం సహజము, మనము గెలిచినామన్న అహంకారం ఉండకూడదు. ముందు ఉన్న పార్టీ వాళ్ళకి ఉంది, చూసినాము ఇప్పుడు ఏమి గతి అయింది. కాబట్టి అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా మన కూటమిలో ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రజాసేవ కోసం ముందరకు పోవాలా. ఎందుకంటే ఎలక్షన్స్ అనేది ఐదు సంవత్సరాల తర్వాత మరీ వస్తుంటాయి కాబట్టి అది ప్రజల గుండెలో నిలిచిపోవాలి. ఎందుకంటే ప్రజల తీర్పు కాబట్టి ఇది ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాము, ప్రజలు ఎప్పుడైనా ఇలా చేస్తారు. ఇది అనేది ప్రజా తీర్పు. ఇది ఏం తీర్పు అంటే ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యతిరేక తీర్పు అనమాట. అంటే ఎంత ప్రజలు నశించిపోయినారు, ఎంత నష్టపోయినారు, ఏమి అభివృద్ధి కాలేదు, ఈ అలాంటి అన్నీ తీసుకొని ఓట్లు వేయడం జరిగింది. ఇప్పుడు అంటే మనకి మామూలుగా డబ్బులు వేస్తానే అకౌంట్లోకి జనాలు ఓట్లు వేస్తారు అనుకున్నారు ఇంతకుముందు ప్రభుత్వం. అభివృద్ధి అనేది ఉండాల, చెప్పుకోవడానికి మన రాజధాని లేదే సంక్షేమ అభివృద్ధి. మీకు డబ్బులు వేస్తున్నారు అని కొంతమంది మాట్లాడుతున్నారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు. అంటే ఈవీఎంలో ఫ్రాడ్ జరిగింది అట్లా అని. ఈవీఎంలో ఫ్రాడ్ జరిగితే నరేంద్ర మోడీకి కేంద్రంలో పార్లమెంటులో అన్ని సీట్లు ఎందుకు వస్తాయి చెప్పండి? ఎంపీ సీ ఎంపీ సీట్లు పార్లమెంటులో దగ్గర దగ్గర రెండు వందల తొంభై పైన వచ్చినాయి ఎంపీ సీట్లు నరేంద్ర మోడీకి. అంటే ఆపోజిట్ పర్సన్ రాహుల్ గాంధీ గారికి రెండు వందల ముప్పై పైన వచ్చినాయి. అంటే వాళ్ళకి అన్ని సీట్లు రావు కదా అప్పుడు ఈవీఎంలో చేస్తే. అంటే మనకు ఒకటే వస్తాయి అట్లా. అలా అంటే ఇది ఏమీ లేదు, అలా ఏం జరగదు. మీరు అటువంటి ఏమి ఊహాగానాలు చెప్పకండి. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఓ ఓడిపోయినారు కాబట్టి అలా చెప్పుకోవడంలో అర్థం ఉంటుంది. ఎందుకంటే అది జరిగింది ఇది జరిగిందని. అలా ఏం కాదు, ఇదంతా బాగా బాగా సిస్టమేటిక్గానే జరిగింది. ఇది ప్రజల తీర్పే. ఇంకా నెక్స్ట్ మన అసెంబ్లీ స్థానాలు చూసుకుంటే మనకి నూట డెబ్బై ఐదు ఉంటే టోటల్ నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. అందులో జనసేనకి ఇరవై ఒకటి సీట్లు, బాజా బీజేపీ పార్టీకి ఎనిమిది సీట్లు. పార్లమెంటు ఇరవై ఐదు స్థానాలు ఉంటే టీడీపీకి పదహారు, జనసేనకి రెండు, బీజేపీకి మూడు. మనము ఈ యొక్క కూటమి నరేంద్ర మోడీ ఆహ్యంలో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక మంచి అవకాశం అన్న అన్నమాట ఇది. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇది ముందుకు తీసుకువెళ్ళాలా. మేము కూడా మేము జనసేన పార్టీ అంటే మన గెలుపు అనేది ప్రజా ప్రజాస్వామ్యంలో అది పెద్ద విజయం కాబట్టి ఇది ప్రజల కోసం మేము కష్టపడి ముందుకెళ్తాము. ఎందుకంటే ఇది మేము అధికారంలో ఉన్నట్లే లెక్క. ఎందుకంటే ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే, గెలిపించినారంటే, ఒక పవన్ కళ్యాణ్ గెలిపించినారంటే ఐదు కోట్ల ప్రజలు గెలిచినట్లు లెక్క. ఇది మన పవన్ కళ్యాణ్ గెలిచినాడంటే మన కుటుంబ మనిషి గెలిచినట్లు లెక్క. ఎందుకంటే మనం అందరూ నేను ఒక నాయకుడిగా గెలిచినాడు అనుకోలేదు. ఇది పవన్ కళ్యాణ్ గెలిచింటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మనం ఇప్పుడు ఇంట్లో చూస్తుంటాం, మన అన్న కోసం కావచ్చు, తమ్ముడు కోసం కావచ్చు, కష్టపడి ఎలా ఆడబిడ్డల కోసం కావచ్చు ఎలా రుణం తీర్చుకుంటామో అలా పవన్ కళ్యాణ్ కోసం రుణం తీర్చుకున్నాను అనిపిస్తుంది నాకు. పవన్ కళ్యాణ్ గెలిచింటే ఒక నాయకుడిగా కాకుండా మన ఇంటి మనిషి గెలిచినట్లు. ఇప్పుడు జనసేన పార్టీ గెలిచిందంటే మన ఇంటి మన ఇల్లు గెలిచినట్లు, మన ఇంటి మనిషి గెలిచినట్లు గుర్తుపెట్టుకోండి. అండగా ఎప్పుడు ముందు ఉందాము, పార్టీ తరఫున ముందుకు వెళ్దాము. మనం ప్రతి ఒక్క సమస్య పైన ముందరికి తీసుకువెళ్దాము. పార్టీ నాయకులు కూడా కావచ్చు, జనసేన పార్టీ సభ్యులు కావచ్చు, కూటమి సభ్యులు కావచ్చు, ప్రతి ఒక్కరూ అందరూ సహకరించండి. మనము ఏదైనా కార్యక్రమాలు చేపట్టేటప్పుడు ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా అందరూ కూడా పాల్గొనండి. ఎందుకంటే ఇది కూటమి యొక్క కాబట్టి టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు యొక్క పార్టీలు స సభ్యం కాబట్టి ఈ యొక్క సమావేశంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలా, హెచ్చు తగ్గులు ఉండకూడదు, అందరూ సమానంగా ముందుకెళ్ళాలా. ఇదే నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏమిటంటే మనము ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలతో ఉన్నా కూడా ప్రజల సమస్యలకై నిరంతరం పోరాడతాము. పవన్ కళ్యాణ్ గారి ఇంట నడుస్తాము. మేము కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి ముందుకెళ్తాము. త్వరలోనే ఈ యొక్క ఆఫీసు గ్రాండ్ ఓపెనింగ్ చేయబడుతుంది. జనసేన పార్టీ ఆఫీసు ఓపెన్ చేయబడుతుంది. ఎవరెవరు కష్టపడ్డారో ముఖ్య నాయకులందరికీ కూడా ఈ యొక్క కష్టపడిన నాయకులకు సన్మానం చేసి ఈ ఆఫీస్ సందర్భంగా తెలియజేస్తాము. మన కార్యకర్తలకి, సభ్యులకి అందరూ పాల్గొనండి రాబోయే కాలంలో. ఎందుకంటే మనము దగ్ ముందరకు నడిపించల్లా ప్రతి ఒక్క ఇప్పటి నుంచి జనసేన పార్టీ ప్రతి ఒక్క పల్లెటూరులోనూ ఉద్భవించల్లా. జనసేన పార్టీ అంటే దేశం చూడల్లా. ఇప్పుడు మన వైపు ఎట్లా చూస్తుంది అట్లా అంటే ప్రజల కోసం కష్టపడే వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, అతని వెంట మనం నడుస్తాము. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి సమస్యలపైన ముందుకెళ్తాము. ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. మన శిల్పాల లేపాక్షి నగర్లో జనసేన పార్టీ ఆఫీస్ ఉంటుంది. ఎవరికైనా ప్రజా సమస్యపైన మీరు రాండి, మా జనసేన పార్టీ ఆఫీస్ తరఫున మేము ముందుకెళ్తాము. ప్రజల సమస్యలు తీర్చడానికే మేము ముందుకెళ్తాము. ఈ యొక్క ప్రభుత్వంతో కూడా మాట్లాడతాము. ఏమున్నా జరగకపోయినా ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఎటువంటి సమస్యలు ప్రభు ప్రజలకు వ్యతిరేకంగా ఏం జరిగినా కూడా మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తాము, ముందరికెళ్తాము. మన పార్టీ లేరే అధికారంలో మేమున్నాము, ఏం చేసినా అని చెప్పి మేము ఎప్పుడు వెనకడుగేయము, సపోర్ట్ కూడా చేయము. తప్పు జరిగిందంటే ఖచ్చితంగా నిలదీసి అడుగుతాము. ప్రజల కోసము ఖచ్చితంగా పోరాడతాము. ఇది మా యొక్క సిద్ధాంతము. Thank you. జై హింద్.